Okay sir.
అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఈరోజు టాపిక్ ఏంటంటే తెచ్చుకున్నవి సంపాదించుకున్నవి కాపాడుకోవడమేనా జీవితం? మళ్ళీ చెప్తున్నాను, తెచ్చుకున్నవి సంపాదించుకున్నవి కాపాడుకోవడమేనా కాపాడుకోవడమేనా జీవితం? ప్రతి ఒక్కరికి రెండు రకాలు ఉంటాయి. తెచ్చుకున్నవి ఉంటాయి, సంపాదించుకున్నవి ఉంటాయి. తెచ్చుకున్నవి ఏమిటి అంటే శరీరము, ఇంద్రియాలు, ఆయుష్. శరీరము, ఇంద్రియాలు, ఆయుష్. సంపాదించుకున్నవి ఏమేమి ఉంటాయంటే తెచ్చుకున్న తర్వాత సంపాదించుకుంటాడు ఎవడైనా. భార్య, భర్త, పిల్లలు, బంధువులు, స్నేహితులు. ఇవే కాకుండా ధనం సంపాదించుకుంటాడు, సంపదలు సంపాదించుకుంటాడు, బంగారం, షేర్లు ఇలాంటివి కూడా సంపాదించుకుంటాడు.
అంతేకాదు, ఇల్లు, ఇంట్లో సామాన్లు, కారు, స్థలాలు, పొలాలు, ప్లాట్లు, అపార్ట్మెంట్లు ఎవడి స్థాయికి తగ్గట్టు వాళ్ళు సంపాదించుకుంటారు. అవే కాకుండా ఉద్యోగం, వ్యాపారం, వృత్తి నైపుణ్యం, వాటితో పాటు పదవులు, పేరు ప్రఖ్యాతులు, అవార్డులు, రివార్డులు ఇవి కూడా సంపాదించుకుంటూ ఉంటారు. అలా జీవితంలో తెచ్చుకున్నవి తెచ్చుకున్నవి అంటే శరీరం, ఇంద్రియాలు, సంపాదించుకున్నవి ఇప్పుడు చెప్పుకున్నవన్నీ ఎవడి స్థాయిలో వాళ్ళు, ఎవడి అవకాశాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని పోషించుకుంటూ, కాపాడుకుంటూ చివరకు జీవితాన్ని పూర్తి చేసుకుంటున్నారు. అంటే భూమి మీదకి వచ్చి ఎన్నో సంపాదించుకుని వాటిని పోషించుకుంటూ, కాపాడుకుంటూ చివరికి ఆ జీవితాన్ని వదిలేస్తున్నారు. అదే జీవితం అనుకుంటున్నారు, అంతే జీవితం అనుకుంటున్నారు.
అలా శరీర విషయంలోకి వస్తే కనుక ఆరోగ్యం కాపాడుకుంటారు, అందం కాపాడుకుంటారు, బలం, యవ్వనం, శారీరక సౌష్ఠవం వీటిని పోషించుకుంటారు, కాపాడుకుంటారు. ఆలోచించండి. అలా తెచ్చుకున్నవి, సంపాదించుకున్నవి పోషించుకుంటూ కాపాడుకోవడమేనా జీవితం? అంతకన్నా ఏమీ లేదా? ఒక్కసారి ఆలోచించండి. మీ అందరికీ ఆలోచించే బుద్ధి ఉంది కాబట్టి ఈ ప్రశ్న మీకు వేస్తే మీరు అర్థం చేసుకుంటారు, ఆలోచిస్తారు కూడా. బయట వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇంతకన్నా ఏముంది అంటారు, ఒకటే ప్రశ్న వేస్తారు. మరి తెచ్చుకున్న వాటిని, తెచ్చుకున్నవి అంటే శరీరము, ఇంద్రియాలు, ఆయుష్ అంటే సమయం. ఉపయోగించవలసింది ఇంకేమీ లేదా? అసలు వాటితో ఏం చేయాలి అన్నది ఆలోచించాలి. మీకు అనిపించవచ్చు ఏం చెయ్యాలి అంటే.
ఏం చెయ్యాలి అన్నది తెలుసుకోవాలి అంటే మీరు కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. ముందు నేనెవరో తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నేను ఎక్కడి నుంచి వచ్చానో తెలుసుకోవాలి. ఎందుకోసం వచ్చానో తెలుసుకోవాలి. అంటే తన లక్ష్యం ఏమిటో తెలుసుకోవాలి. లక్ష్య సాధనకు తానేమి చెయ్యాలో తెలుసుకోవాలి. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ తెచ్చుకున్న వాటిని వేరే విధంగా ఉపయోగిస్తున్నారు. తెచ్చుకున్న కారణం ఒకటి, ఉపయోగించే కారణం ఇంకొకటి. ఈ తెచ్చుకున్న వాటిని, ఈ శరీరము, ఇంద్రియాలు, సమయము అంటే ఆయుష్, అది ఇప్పుడు జరుగుతుంది లోకంలో. కానీ ఎవరైతే ఈ ప్రశ్నలు వేసుకుంటారో, నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, నా లక్ష్యం ఏమిటి, లక్ష్య సాధనకి ఏం చేయాలి, ఇవి ఎవరికి అర్థమవుతాయంటే సద్గురువుని ఆశ్రయించిన వాళ్ళకి అర్థమవుతాయి. రమణ మహర్షి గారు చెప్పేది ఇదే చెప్తున్నారు. ఎందుచేతనంటే అంతటి సద్గురువులు మూడో కన్ను సంపాదించుకుని ఉంటారు.
వాళ్ళకి భూమి మీద విషయాలే కాదు, ఇహలోక విషయాలే కాదు, పరలోక విషయాలు కూడా తెలుస్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా తెలుస్తాయి. అంచేత అటువంటి వారిని ఆశ్రయించినప్పుడు ఎవరికైనా ఇవి అర్థమవుతాయి. అసలు భూమి మీదకి వచ్చింది దానికోసమేనండి. ఈ ప్రశ్నలు సమాధానాలు సంపాదించుకొని దానికి అనుగుణంగా కృషి చేయాలి. కనీసం జీవితంలో కొంత వరకైనా కృషి చేయాలి. ఎంచేతంటే వచ్చింది మాయా ప్రపంచంలో. మాయా ప్రపంచం అంటే అన్నీ ఉన్నట్టుగా కనిపిస్తాయి, కానీ ఏది ఉండదు. తన లక్ష్య సాధనకు ప్రయత్నం చెయ్యకుండా ఈ ఇంద్రియ ఆకర్షణలో మనల్ని పడేస్తూ ఉంటాయి. ఈ సంసారము, ఈ సుఖాలు, భోగాలు, వీటి మత్తులో ఇవన్నీ ఎక్కడ గుర్తొస్తాయండి? అవన్నీ చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. అసలు తాను వచ్చింది దేనికి, తానెవరు, తన లక్ష్యం ఏంటి, ఎవరికి అక్కల. మళ్ళా పైకి వెళ్ళాక తెలుస్తుంది.
అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, భూమి మీద ఉన్నంతసేపే మాయలో ఉంటారండి ఎవరైనా. భూమిని వదలగానే అంటే చనిపోతే వాస్తవంలో ఉంటారు. అక్కడ తెలిసిపోతాయి, అన్నీ తెలుస్తాయి. అయ్యో అనుకుంటారు. మళ్ళా ఎంత పొరపాటు చేశాను అనుకుంటూ ఈసారి అనుకుంటారు. మళ్ళా ఈసారి వెళ్ళి ఏమైనా సరే నా లక్ష్యం మీదే నేను దృష్టి పెడతాను అనుకుంటారు. అక్కడ అనుకోవడం బాగానే అనుకుంటారు. అక్కడ అనుకునేది ఆత్మ. భూమి మీదకి వచ్చాక ప్రాముఖ్యం వహించేది మనసు, నడిపించేది మనసు. అక్కడ అనుకున్న ఆత్మను డామినేట్ చేసేస్తుంది మనసు. కానీ ఎవరైతే సద్గురువుని ఆశ్రయిస్తారో వారి యొక్క సాంగత్యంలో ఇవన్నీ తెలుసుకుంటారు. అవన్నీ పై పై మెరుపులనైనా ఏమీ ఉండవు. నువ్వు జీవితం అంతా కష్టపడి సంపాదిస్తావు, ఎన్నో సమకూర్చుకుంటావు, వాటిలో ఒక్కటి కూడా నీ కూడా రాదు. నువ్వు ఆత్మవు. ఏ శరీరంతో ఇవన్నీ సంపాదించావో, ఏ శరీరం కోసం నువ్వు సంపాదించావో ఆ శరీరం బూడిదైపోతుంది అయినా. నువ్వు ఆత్మవు, నీ లక్ష్యం వేరే. డబ్బు సంపాదించడం, గొప్ప పదవులు సంపాదించడం, పేరు సంపాదించడం, అవార్డులు రివార్డులు సంపాదించడం, లాకర్ల నిండా బంగారం పెట్టుకోవడం, ఈ కాదు నాయన నీకు కావాల్సింది. ఏమీ నీకు కూడా రావు, నీకేమి ఉపయోగపడవు. పైకి వెళ్ళాక నువ్వు ఇక్కడ ఎన్ని సంపాదించినా వాటిని ఎవ్వరూ ప్రశ్నించరు, కూడా పట్టుకెళ్ళలేవు నువ్వు అని సద్గురువు చెప్పి వారిని సరైన మార్గంలో నడిపిస్తారు. తెచ్చుకున్న వాటిని ఎలా ఉపయోగించాలో చెప్తారు. ఆ పనే మనం చేస్తున్నాం రోజు. ఆ పనే పత్రిగారు చేశారు. అది తెలుసుకున్నాకే పత్రిగారి ద్వారా నేను ఈ సంపాదించుకున్నవన్నీ వదిలేశాను. నా వ్యాపారాలు వదిలేశాను, పదవులు ఉండేవి పదవులు వదిలేశాను, ఎన్నో హోదాలు ఉండేవి అయ్యి వదిలేశాను. ఈ సంసారంలో ఉన్న వాళ్ళని బయటికి పంపేశాను. బంధువులు వీళ్ళు వాళ్ళు ఎవరో కూడా ఇప్పుడు అర్థం కావట్లేదు. ఏమున్నాయన్నీ వదిలేశాను. ఏది కూడా పట్టుకెళ్ళగలను వాటిని సంపాదిస్తున్నాను. నేను సంపాదించడమే కాదు, మనలాంటి వాళ్ళని కొంతమందిని తయారు చేయడమే మన ధర్మం. మన లక్ష్య సాధనకు ఇది ఎంతో ఉపకరిస్తుంది. అందుకే ఆ కృషి కూడా చేస్తున్నాం మేమిద్దరం కూడా, అమ్మ కానీ నేను కానీ. చేత మీరు కూడా ఇది అర్థం చేసుకుని ఈ తెచ్చుకున్న వాటిని, సంపాదించుకున్న వాటిని పోషించుకుంటూ కాపాడుకుంటూ జీవితాన్ని పూర్తి చేసుకోవడం కాదు, వాటి మీద కొంత శాతం దృష్టి పెట్టండి. మిగిలిన సమయం మీ గురించి ఆలోచించండి, మీరెవరో తెలుసుకోండి, ఎక్కడి నుంచి వచ్చారో గుర్తుపెట్టుకోండి. అయ్యే మనం అసమానం చెప్తున్నాం. మీ లక్ష్యం ఏంటో తెలుసుకోండి, దానికి చేయవలసిందేదో మనం చెప్తూనే ఉన్నాం, ఆ పనులు చేయండి. మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.